Praise the lord. యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామం పేరిట ఈ మాటలు వింటూ, వీక్షిస్తూ, ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దానాల ధ్యానంతో మనం ఎంతగానో దేవుని ద్వారా బలపరచబడుతున్నాం. తన లేఖనాల ద్వారా మనల్ని ఆదరిస్తూ ఈ నవంబర్ నెలలో మొదటి ఆరాధనా దినంలో సజీవులుగా ప్రవేశపెట్టిన దేవుణ్ణి స్తోత్రాలు చెల్లిద్దాం. నేడు మనము ఈ దినాన్ని చూస్తున్నామంటే కేవలం ఆయన కృపయే. సజీవులు సజీవులే కదా నిన్ను ఆరాధిస్తారు అన్నాడు భక్తుడు. మనము సజీవులుగా ఉన్నది సజీవుడైన దేవుణ్ణి ఆరాధించడానికి, స్తుతించడానికి. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుదినం. దయతో కాపాడినావు, కృపయే చూపించినావు, దయతో కాపాడినావు, కృపయే చూపించినావు. నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు. స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుదినం. హల్లెలూయా. పాటలో భక్తుడు చూడండి దేవుణ్ణి ఎలా స్తుతిస్తున్నాడో. ఆయన నామమును బట్టి స్తుతించే వారిగా మనం ఉండాలి. దేవా స్తుతించెదను నీ నామము అనుదినము అంటున్నాడు. ఎందుకు అంటే దయతో మనల్ని కాపాడిన దేవుణ్ణి, కృప మన ఎడల చూపించిన దేవుణ్ణి మర్చిపోయేవారిగా, విడిచిపెట్టేవారిగా మనం ఉండకూడదు. ఆయన నామమును బట్టి అనుదినము స్తుతించేవారిగా ఉండాలి. దయతో దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. ఆయన కృప ద్వారా మనల్ని బలపరుస్తున్నాడు, భద్రపరిచి ఉన్నాడు. ఆయన నామాన్ని బట్టి స్తుతించండి. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈ మాట చాలాసార్లు మనం చదువుతుంటాం, వింటుంటాం, ధ్యానిస్తుంటాం. ఈ నూట పద్దెనిమిదో కీర్తనలో ఈ మాటలు చాలా ప్రాముఖ్యమైనవిగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూడొచ్చు. మనుషులు నమ్ముకొనుట కంటే దేవుని నమ్ముకొనుట మేలు.
మనుషులు నమ్ముకొని చాలామంది మోసపోతున్నారు. ఆర్థికంగా కావచ్చు, ప్రేమానుబంధాలు పెంచుకుని కావచ్చు. నమ్మి మోసపోయిన వారి బాధ చాలా భయంకరమైనది, వర్ణనాతీతమైనది. చాలామంది నమ్ముకొని ఎంతో నమ్మకాన్ని మనుషులపై పెంచుకుని మోసపోయాక తట్టుకోలేక, జీవించలేక, ఆ బాధను భరించలేక అకస్మాత్తుగా ఆత్మహత్యకు పాల్పడి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు. దేవుని ఉద్దేశాన్ని గమనించలేకపోతున్నారు. ఎంతో మందిని నమ్మి మోసపోయేవారు చాలా మంది ఉండొచ్చు. ఇవాళ దేవుని లేఖనం స్పష్టంగా ఎప్పుడో తెలియజేసింది, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని. దేవునిపై విశ్వాసం, ఆయనపై నమ్మకం ఉంచడం మనకు ఎంతో మేలుకరంగా ఉంది. ఈ ఉదయం మేలు నీ జీవితంలో కావాలని, ఆశీర్వాదం పొందాలని, దేవుని చేత ఆశీర్వదించబడాలని ఆశిస్తున్నారా? అయితే దేవుణ్ణి నమ్ముకోండి, యేసు ప్రభుపై విశ్వాసం ఉంచండి. యేసు ప్రభువును విశ్వసించి ఆయన నమ్ముకొని ఆయన్ను వెంబడించి మోసపోయిన వారు ఎవ్వరూ లేరు. ఆయన అంగీకరించిన వారిని ఆయన విడిచిపెట్టువాడు కాదు. ఆయనపై నమ్మకం పెట్టుకున్న వారిని ఆయన వమ్ము చేసేవాడు కాడు. ఆయన తన ప్రేమ చేత, వాత్సల్య చేత నిన్ను ఆదరిస్తాడు, ఉద్ధరిస్తాడు, అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ప్రభువు నిత్య రాజ్యాన్ని ఇస్తానని వాగ్దానం చేశారు. ఆయన నమ్మిన వారికి సిద్ధపరచడానికి ఆయన పరమునకు వెళ్ళారు. తిరిగి వచ్చి ఆయనుండు స్థలంలో మనము కూడా ఉండునట్లు, మనము కూడా నివసింపజేయుటకు మనల్ని తోడుకుని వెళ్తారు. ఆయన యందు నమ్మిక ఉంచిన వారికి ఆయన సిద్ధపరిచిన భాగ్యము ఎంతో గొప్పది. ఈరోజు వరకు స్నేహితులను, బంధువులను, కుటుంబ సభ్యులను, నిన్ను ప్రేమించే వారిని లేక నీవు ప్రేమించే వారిని నమ్ముకుని నీ నమ్మకానికి తగిన ప్రతిఫలాన్ని పొందలేక మోసపోయి విసిగిపోయి బాధలో ఉన్నావేమో. ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మేలైన ప్రభువును ఆశ్రయించు. అధికారుల కంటే, రాజుల కంటే దేవుడు గొప్పవాడు. ఆయన నీకు మేలు చేస్తాడు. మనుషులు నమ్ముకొని అలసిపోయావా? దేవుని వైపు చూడు. ఆరాధనా దినం ఈరోజు. ఈ నెలలో మొదటి ఆరాధనా దినమున దేవుడు నిన్ను బ్రతికి ఉంచింది ఆయన్ను ఆరాధించడానికి, ఆయన ఆశ్రయించేవానిగానే ఉండాలని, ఆయన నమ్ముకోవాలని, తద్వారా ఆయన ద్వారా మేలును నెమ్మదిని మనము అనుభవించాలనే దేవుడు ఈరోజు మనల్ని సజీవులుగా ఉంచి ఉన్నాడు. ఈ ఉదయం నెమ్మది లేని బ్రతుకు గడుపుతున్నావా? మేలు కొరకు ఎదురు చూస్తున్నావా? మనుషుల ఆశ్రయాన్ని విడిచిపెట్టు. దేవుని మందిరాన్ని, దేవుణ్ణి ఆశ్రయించు. ప్రభు మీద ఆధారపడు.
ఆయన ఈ దిన ఆశీర్వాదములతో నిన్ను నింపడం మాత్రమే కాదు, ఈ నెలంతా తన మేలులతో తృప్తిపరుస్తాడు. నెమ్మదికరమైన మార్గంలో నిన్ను నడిపిస్తాడు. నిన్ను ఆశ్ర ఆయన ఆశ్రయించిన మనల్ని ఆయన విడిచిపెట్టువాడు కాడు. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. తప్పక ఆరాధనా దినమును ఆచరించండి. మందిరమందు చేరి ఆత్మతో సత్యంతో మన ప్రభు అయిన యేసుక్రీస్తుని ఆరాధించి ఆరాధన ఆశీర్వాదములు తప్పక పొందుకోండి. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. ఇంతవరకు మనుషులను ఆశ్రయించి, మనుషులు నమ్ముకుని మోసపోయి, విసిగిపోయి, వేజారిపోయి ఉన్నారేమో. మా ప్రియులతో నీవు మాట్లాడి ఉన్నావని నమ్ముచున్నాం. ఎవరైతే ఈ మాటలతో ఏకీవిస్తున్నారో వారి హృదయాల్లో ఈరోజు ఈ క్షణమే నిన్ను ఆశ్రయించే బ్రతుకులు దయచేయండి. ఈ మందిరం వైపు వారిని త్రిప్పివేయండి. నిన్ను ఆశ్రయించుట ద్వారా, నిన్ను నమ్ముకునుట ద్వారా, నీ మీద విశ్వాసం ఉంచుట ద్వారా మేలుతో నెమ్మదితో తృప్తిపరిచే దేవుడు అని మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ, అట్టి మేలును అట్టి నెమ్మదిని అనుభవించే బ్రతుకులు మాకు కావాలని ఎవరైతే నిరీక్షిస్తున్నారో, ఆశిస్తున్నారో వారిలో మీ ఎడల విశ్వాసాన్ని దయచేయమని, ఆ విశ్వాసం ద్వారా వారి జీవితాల్లో మేలును దయచేయమని ఈ వాగ్దానంతో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి ఈ వాగ్దాన నెరవేర్పును చూసే భాగ్యాన్ని దయచేయమని, ఆరాధన ఆశీర్వాదములు వారిపై కుమ్మరించమని అడుగుచు మాకు ఈ దినాన్ని దయచేసిన దేవా, మరొక మారు మిమ్మల్ని స్తుతిస్తూ కొనియాడుతూ యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.